నమస్తే, నేను రఫీ. ఇప్పుడు మనం ఒక ఆసక్తికరమైన కాంట్రవర్షియల్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే భారత్పై అమెరికా కుట్ర. అందులో ముఖ్యంగా అమెరికన్ డీప్ స్టేట్ గురించి చెప్పబోతున్నాను. ముందుగా డీప్ స్టేట్ అంటే ఏంటి అనేది మీకు వివరిస్తాను. అమెరికా గవర్నమెంట్ కోసం బయట సీక్రెట్గా పనిచేసే ఒక గ్రూప్, CIA, USAID, Soros వంటి funders, media and big tech కంపెనీలు ఇందులో మెయిన్ రోల్ను ప్లే చేస్తున్నాయి. ఇవి ఇతర దేశాలలో ఏదైనా ప్రభుత్వం దించడానికి లేదా అక్కడ ఆ దేశ సమీకరణాలు చేంజ్ చేయడానికి ప్లాన్ చేస్తాయన్నమాట. American deep state, American big tech భారత్లోని కొన్ని రాజకీయ పార్టీలతో కలిసి భారత్పై కుట్ర పన్నుతున్నాయా? ఇందులో వాస్తవం ఉందా? ఎస్, భారత్పై ఇలాంటి కుట్రలు జరుగుతున్నాయని మోడీ గవర్నమెంట్ను డీస్టెబిలైజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాయి అనే వాదన వినిపిస్తోంది. దీనిపై పూర్తిగా ఓ స్టోరీ రూపంలో విశ్లేషణతో చెప్తాను. ఫ్యాక్ట్స్, ఎవిడెన్స్ అండ్ కాంట్రవర్సీలతో కలిపి చెప్పే ప్రయత్నం చేస్తా. మీరే డిసైడ్ చేయండి. ముందుగా అమెరికన్ డీప్ స్టేట్ భారత్పై ఎందుకు కుట్ర చేస్తోంది అనే డౌట్ రావచ్చు. ఎందుకంటే భారత్ స్ట్రాంగ్ అవుతుంది. మోడీ రష్యా, చైనాతో సంబంధాలు పెంచుతున్నాడు. బ్రిక్స్లో యుఎస్ డాలర్కు ఛాలెంజ్ చేస్తున్నాడు మోడీ. ఇది అమెరికాకు ఇష్టం లేదు అనేది ఇందులో మెయిన్ పాయింట్. అలాగే భారత్ జీడిపి ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉంది. రాబోయే రోజుల్లో గొప్ప ఆర్థిక వ్యవస్థగా ఎదిగే అవకాశం లేకపోలేదు. ఇదే ఇప్పుడు American deep state, big tech లాంటి వాటిని యాక్టివ్ చేసిందని చెప్పాలి. భారత్లో గొడవలకు ప్లాన్ జరిగిందా? ఆర్థిక పరంగా దెబ్బతీయడానికి ట్యాక్స్ రూపంలో దెబ్బ కొట్టే ప్రయత్నం జరుగుతోందా? అదానీ టార్గెట్గా భారత్పై డీప్ స్టేట్ కుట్ర చేస్తుందా? అందులో రాహుల్ గాంధీ లాంటి వారి పాత్ర ఉందా? అంటే deep state OCCRP America funded organisation ద్వారా అదానీపై కొన్ని రిపోర్ట్స్ను రిలీజ్ చేసింది. ఇది హిండెన్బర్గ్ రిపోర్ట్తో లింక్ అయి ఉన్నాయి. అమెరికా డీప్ స్టేట్ అదానీని టార్గెట్ చేసి భారత్ ఎకానమీని వీక్ చేయాలి అనుకుంటుంది అనేది దీన్ని బట్టి క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇది ఇండియన్ అపోజిషన్ కాంగ్రెస్ రాహుల్ గాంధీతో లింక్ అయింది అనేది ప్రధాన డౌట్. డీప్ స్టేట్ ఫండింగ్తోనే అపోజిషన్ అదానీపై ఆరోపణలు చేస్తున్నారు అనే వాదన కూడా ఉంది. ఇందులో వాస్తవం ఎంతుందో తెలియాల్సి ఉంది. జరుగుతున్న పరిణామాల ప్రకారం అదే నిజం అనిపిస్తోంది.
ఇక మన భారత్లో జరిగే ఎన్నికల్లో అమెరికా డీప్ స్టేట్ ఇంటర్ఫిరెన్స్ ఉందా అనేది కూడా తెరపైకి వస్తున్న మరో అంశం. 2024 లోక్సభ ఎలక్షన్స్లో అమెరికా మెడ్లింగ్ చేసిందనే ఆరోపణ ఉంది. Rahul Gandhi election campaign funding ఎవరిది? ఇజ్రాయెల్ ఏఐ కంపెనీతో ప్రచారం చేసింది ఎవరు? మార్క్ జూకర్బర్గ్ ఫేస్బుక్లో మోడీపై నెగిటివ్ నెరేటివ్ క్రియేట్ చేసినట్టు అడ్మిట్ చేశాడు అనేవి ఇందులో ప్రధాన ఆరోపణలు. ఇదే డీప్ స్టేట్ ప్లాన్. దానికి రిహానా, గ్రెటా లాంటి సెలబ్రిటీస్ ఫార్మర్స్ ప్రొటెస్ట్కు సపోర్ట్ చేశారు. దానికి ఎవరు పే చేశారు అనేది మరో అంశం. అలాంటిదే బంగ్లాదేశ్లో జరిగింది. యూనస్ పగ్గాలు చేపట్టడానికి పరోక్ష పాత్ర డీప్ స్టేట్ they అనే వాదన తెరపైకి వస్తోంది. దీనిపై ఇంకొంచెం డీప్గా వెళ్దాం. నేను కొన్ని అంశాలు మీ ముందు పెడతాను దీనికి సంబంధించి. యూనస్ ఎవరో ఎవరికి తెలియదు, కానీ ఈరోజు అతను బంగ్లాదేశ్ పగ్గాలు చేపట్టాడు అంటే దానికి ప్రధాన కారణం డీప్ స్టేట్, బిగ్ టెక్ కుట్రేనా అనేది ఒక వాదన. USAID 15 Indian government ఏజెన్సీలలో ఇన్ఫిల్ట్రేట్ చేసింది. సోరోస్ మెషినరీ, అలాగే షాహీన్ బాగ్ మైండ్ సెట్, అలాగే తుకుడే తుకుడే గ్యాంగ్, ఇవన్నీ డీప్ స్టేట్ టూల్స్. దాంతోనే అది సాధ్యమైంది అనే వాదన కూడా ఉంది. లేకపోతే షేక్ హసీనాపై ఇంతలా తిరుగుబాటు ఎందుకు వచ్చింది? ఆవిడ దేశం విడిచి పారిపోయేలా ఎందుకు చేసింది? హిందువులపై అంతలా దాడులు ఎందుకు జరిగాయి అనేది ఇప్పటికీ అర్థం కాని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇందులో main role American deep state, American big tech స్ట్రాటజీతోనే ఈ కుట్ర జరిగింది అనే ఆరోపణ కూడా ఉంది. ప్రస్తుతం అలాంటి వ్యూహమే మన దేశంపై కూడా అమలు చేస్తున్నారా అంటే జరుగుతున్న పరిణామాలను బట్టి ఏమో నిజమేనేమో అనే డౌట్ కూడా వస్తుంది. ఎందుకంటే రీసెంట్గా trump ట్యాక్సుల మోత ఏ దేశానికి లేనంతగా భారత్పై 50% ట్యాక్స్ విధించారు. అలాగే రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఈవీఎంస్ ట్యాంపరింగ్ జరిగింది అనే వాదన తెరపైకి తెచ్చి మన ప్రజాస్వామ్యంపై ఒక ప్రశ్నను లేవనెత్తారు. దానికి సంబంధించి మీడియా ముందుకు కూడా వచ్చి ఆధారాలతో సహా చెప్పే ప్రయత్నం చేశారు. అది అప్పుడు తెలియదా? అప్పుడు ఏం చేశారు రాహుల్ గాంధీ? ఇప్పుడే ఎందుకు దీనిపై చర్చ? ప్రజలను పక్కదోవ పట్టించి భారతదేశ వ్యవస్థలపై డౌట్ క్రియేట్ చేయడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు అనేదే ఇక్కడ క్వశ్చన్. ఇందులో ప్లాన్ బి కూడా ఉంటుంది. అదేంటంటే కెనడా ప్రధాని ట్రూడో నిజ్జర్ మర్డర్పై ఇండియాను ఆరోపించాడు. ట్రూడో CIA puppet, అలాగే డీప్ స్టేట్ ఖలిస్తాన్ టెర్రరిస్ట్ పన్నున్ను అమెరికా గడ్డపై ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. ఇది మణిపూర్లో కుకీలను సపోర్ట్ చేసి ఇండియాను బ్రేక్ చేయాలనే ప్లాన్గా తెలుస్తోంది. హర్యానా ఎలక్షన్స్ తర్వాత ట్రూడో ఆరోపణలను మనం చూసాం. అంటే ఏదో ఓ విధంగా గొడవలు సృష్టించి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి అనేది ప్లాన్ బిలో భాగంగా తెలుస్తోంది. ఇలాంటి గొడవలతో ప్రభుత్వం దెబ్బతినడమే కాకుండా ప్రజలు తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్ని దించే అవకాశం కూడా ఉంది. ఇదే వ్యూహం బంగ్లాదేశ్లో వర్కౌట్ అయింది. అది భారత్పై అమలు చేసే ప్రయత్నం చేశారు. కానీ ప్లాన్ బి సక్సెస్ కాలేదు. ఇప్పుడు డైరెక్ట్ పొలిటికల్ పార్టీ లీడర్లు రంగంలోకి దిగి ప్రభుత్వంపై కొత్త కొత్త డౌట్స్ క్రియేట్ చేసి అస్థిరపరిచే ప్రయత్నం చేస్తున్నారు అనే వాదన ఉంది. ఇందులో వాస్తవం ఎంతుందో తెలియాల్సి ఉంది. వాస్తవంగా దీన్ని మనం కొట్టిపారేయలేం. యుఎస్ఎయిడ్, OCCRP లాంటివి అమెరికా ఫండెడ్, అదానిపై రిపోర్ట్స్ కూడా వచ్చాయి. జూకర్బర్గ్ సెన్సార్షిప్ అడ్మిట్ చేశాడు. అలాగే అసలు డీప్ స్టేట్ రియల్గా ఉందా అంటే ఎస్, trump కూడా దీనిపై మాట్లాడాడు. కానీ భారత్పై కుట్రలు జరుగుతున్నాయా అనేది మాత్రం ఈ కాంస్పిరసీ థియరీ ప్రకారం కొట్టిపారేయలేం అనేవాళ్ళు లేకపోలేదు. సో ఇండియా అలర్ట్గా ఉండాలి, యునైటెడ్గా ఉండాలి. మణిపూర్, బంగ్లాదేశ్ లాంటి సిచ్యువేషన్స్ రిపీట్ కాకుండా చూసుకుంటే మన దేశం సేఫ్. లేకపోతే ఇలాంటి అమెరికన్ డీప్ స్టేట్లు, బిగ్ టెక్లు మరిన్ని ఎంటర్ అయ్యే అవకాశం లేకపోలేదు అనే వాదన వినిపిస్తోంది. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.